అవునరా, ఈ మధ్యన కనిపించట్లేదు ఏంట్రా? చాలా బిజీ అయిపోయినావా? ఏంటి సంగతి? ఆ? ఏట్లేదు అన్నయ్య, వేరికి నేనే కాదు, వీడియోస్లోన బిజీ అయిపోయినావట తెలుస్తుంది. ఏంటి సంగతి? అదే నేను యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టినాను అన్నయ్య, అందుకోసమే ఈ మధ్యన అందులో అన్నీ చేస్తానా. ఏట్రా, నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నీ ముఖానికి యూట్యూబే, నీ ముఖము నువ్వు. ఏమన్నయ్య, నా ముఖంకి ఏమి ఏటయ్యింది? ఉండి చేస్తున్నా. బాగుంది. బాగలేదట, బాగా బాగుంది. ఎవరండి చూడు, ఎలాగో ఉంది నా ముఖము, బాగా ఉంది. మరేంటి నా మాటిని ఆ వీడియోస్ అన్నీ వద్దు. పెద్ద పెద్ద వాళ్ళకి లేదు, నీకేటి? ఆ వీడియోస్ చేయాలంటే ఎంత కష్టపడాలి, ఎంత తతంగం, నీకేటి తెలుసును? వద్దు, నా మాటని అవన్నీ వద్దు.